మాస్టర్ నాకు తెలుసు మీరు ఎక్కువగా మాట్లాడలేరు మీరు ఇమోషన్ అయిపోతున్నారు అని అంటే నాకు తెలుసు చాలా సంవత్సరాల కళ ఇది అంతే కదా చాలా సంవత్సరాల కళ ఇది చిరంజీవి గారు నాకు అసలు ఏం మాటలు రావట్లేదు అని నాకు ఈ అవకాశం ఇచ్చిన చిరంజీవి గారికి మనస్ఫూర్తిగా ఎప్పటికీ నేను రుణపడి ఉంటాను అలాగే అనిల్ అన్న సపోర్ట్ చేశారు చాలా ఈ ఈ జర్నీ ఈ సాంగ్లో చాలా సపోర్ట్ చేశారు అనిల్ అన్న చాలా చాలా థ్యాంక్స్ అండ్ వెంకటేష్ గారు మీరంటే మాకు చాలా ఇష్టం అండ్ ఫ్యూచర్లో ఎప్పుడన్నా పని చేస్తానని అనుకుంటున్నాను అండ్ చిరంజీవి గారి గురించి ఎన్నోసార్లు మీలాగే ఎర్రకాల కూర్చొని అక్కడి నుంచి అరిసిన రోజులు ఎన్నో ఉన్నాయి నేను నన్ను గుర్తించి నాకు ఇంత మంచి ఇంత మంచి సాంగ్ అవకాశం ఇచ్చి అండ్ నాకు ఇలాంటి అవకాశం ఇచ్చిన చిరంజీవి గారిని నేను లైఫ్లో ఎప్పుడు మర్చిపోలేను నాకు మాటలు రావట్లేదు చాలా చాలా థ్యాంక్స్ సార్ లవ్ యూ సార్ లవ్ యూ సో మచ్ సార్ ఇంతకు మించి ఇంకేంటి నేను చెప్పలేను సార్ ఎప్పటికీ లైఫ్లో మీకు రుణపడి ఉండిపోతాడు నన్ను చాలా మంది గుర్తించలేదు సార్ కానీ ద వన్ అండ్ ఓన్లీ పర్సన్ మెగాస్టార్ చిరంజీవి గారు జై మెగాస్టార్ థ్యాంక్ యూ సార్ Thank you, thank you so much uh, Sandeep. I know that was a very emotional moment for you.